హలో అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం ఆదివారం, నవమి, రేవతి నక్షత్రం. సమస్యలు తగ్గి మనశ్శాంతి కోసం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ స్మరణ వీలైనన్ని సార్లు చేసుకోండి. ఈరోజు సాయంత్రం గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి ముందు ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె పోసి తొమ్మిది నువ్వుల వత్తులు వేసి దీపాలు వెలిగించడం వల్ల పితృదోషాలు తగ్గుతాయి. రేపు ఉదయం ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకుని ఇంట్లో దీపాలు వెలిగించి గుడికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి రెండు బిల్వదళాలు సమర్పించి ఒక ఉమ్మెత్త పువ్వు, ఒక ఉమ్మెత్త కాయ చేతిలో పట్టుకొని మీకు శత్రుబాధలు తగ్గడానికి, మీరు అనుకున్న పనుల్లో సక్సెస్ పొందడానికి, ఏ చెడు ప్రచారాలు మీ మీద రాకుండా ఉండడానికి ఆ ఉమ్మెత్తకాయ, ఉమ్మెత్త పువ్వును పరమేశ్వరుడికి సమర్పించి నమస్కారం పెట్టి ఇంటికి రావాలి. ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు ఐదు గంటల లోపే లేచి ధ్యానం చేసుకోవాలి లేదా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. కూరగాయల భోజనమే తీసుకోవాలి. కనీసం ఆరు గంటలైనా నిద్రించాలి.